రే సాయి, టెన్ మినిట్స్లో నువ్వు బ్రాడ్ పిట్ ఫ్లాట్ దగ్గరకు వచ్చాయి, సరేనా? ఏమేంటి తెగ ఆలోచిస్తుంది? నిజంగానే సాయి గారు తెలుసా ఏంటి?
రే శోభను, దీనికి సాయిగాడు కూడా తెలుసురా. సాయిగాడిని వాడుకొని అకౌంట్ డీటెయిల్స్ తీసుకుని డబ్బులు నొక్కేస్తుంది. సాయిగాడు అమ్మాయి కూడా రా, ప్లీజ్ రా, అర్థం చేసుకురా, ఇదేరా దొంగ.
అంతే అంటావా? జైత్రి, నీకు సాయి తెలుసా? బా, ఈ మ్యూజిక్ ఒకటి ఎప్పుడు.
సాయా అంటే నాకు తెలిసిన సాయి మీకు తెలిసిన సాయి ఒకడో కాదు, నాకు తెలీదు. ఇప్పుడు వస్తాడు కదా, కొంచెం క్లారిటీ వస్తుంది.
అదిగో సాయి వస్తున్నాడు.
వాడేంటి యూటర్న్ తీసుకుంటున్నాడు?
అమ్మో, జైత్రి వచ్చేసింది.
రే Sai.
Sai, I know it's you.
I'm not that Sai.
Sai
Sai ఏంటి? నేను సోము.
సోము? సోము ఎవడు?
సాయి ఎవరు మీకు తెలుసా? సాయి
సోమువా?
సోము.
సాయి కదా, సోమువా?
సాయి కాదు. అవును. మట్టదు. నువ్వు ఇంకా మారలేదా?
నువ్వు కూడా ఇంకా మారలేదు కదా సాయి. శోభన్, నాకు తెలిసిన సాయి మీకు తెలిసిన సాయి ఒక్కడే.
అవునా?
అసలు వీడు నీకు ఎలా తెలుసు?
నేనే
ఎలా తెలుసు
అది
అది.
సార్?
భయ్యా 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 వస్తున్నా.
మీరేంటి సార్ ఇక్కడ?
వీడేంటి ఇక్కడ
మీ వల్ల నా యాక్టింగ్ కెరియర్ దొబ్బింది భయ్యా.
యాక్టింగా?
యాక్టింగా? అంటే నువ్వు పోలీస్ కాదా?
కాదు, మీ ముగ్గురులో ఒకరిలాగా ఇమిటేట్ చేస్తే బ్రాడ్ పిట్ రోల్ ఇస్తా అన్నాడు.
మరి కిరణ్ కంప్లైంట్ ఇచ్చాడు అది దన్ను.
అది స్క్రిప్ట్లో ఉంది కాబట్టి.
స్క్రిప్టా?
స్క్రిప్టా? అంటే దొంగ.
ఇంకోటి ఉంది సార్ చిరంజీవి, అంటే టవల్ లేదు.
ఓహో.
ఇది మూన్ వాక్ సార్.
ఏ ఇదేమన్నా dance India dance program auditions? Acting కదా, అందులోనూ the great సెటోరిస్ట్ల బయోపిక్ కదా. కనీసం అరే శోభను అని పిలు.
రే శోభను,
ఏ ఆస్టీస్, how did you do that man?
he did not do that, I did that. రే బ్రాడ్ పిట్ గా.
అందరికి ఒక కథ చెప్తాను వినండి.
హలో, అంత టైం లేదు, చెప్పు. నువ్వేనా కొట్టేసిందే?
హే, ఈ అమ్మాయి ఎవరు?
జైత్రి
జైత్రి. సూపర్బ్.
ఏ ఏంటి
అంత సీన్ లేదు, నా జలజ అంత అందంగా అయితే ఏం లేదుగా.
జలజానా?
జలజన.
ఆయన మా డబ్బులు తీసింది నువ్వా కాదా చెప్పు.
గైస్, ఇప్పటికి పదిసార్లు అడిగా, అయినా చెప్పట్లేదంటే మీనింగ్ ఏంటి?
దొంగ కాదనే కదా, నాకు తెలుసు బ్రాడ్ పిట్ దొంగ కాదని. అనవసరంగా బ్రోని అనుమానించాం, దొంగ నువ్వే.
ఎలా ఉంటున్నారా వీళ్ళతో?
కదా. వీళ్ళిద్దరున్నారే, ప్రపంచంలోనే ఒక అద్భుతమైన సృష్టి.
సృష్టి
సృష్టి
బ్రో. మీ ఇద్దరి గురించి మీకు తెలియదు బ్రో. నేను ఎన్నో జానర్స్ మూవీస్ తీశాను, థ్రిల్లర్, హర్రర్, సైఫై. ఆఖరికి వీధి కుక్కలు కొట్టుకుంటుంటే దాన్ని షూట్ చేసి వార్ మూవీ అని రిలీజ్ చేశాను. కానీ నేను కామెడీలో పూర్ బ్రో.
ఆ?
అలాంటిది నా లైఫ్లో మీరు వచ్చాక నేను చూడలేనంత కామెడీ చూశాను బ్రో.
ఆ?
పర్టికులర్లీ మీ రిలేషన్. అరే శోభను
కాదు రే శోభను.
ఆ.
అదే ఎగ్జాక్ట్లీ. మీలాంటి క్యారెక్టర్స్ లైఫ్లో ఒక ట్రాజడీ ఉంటే ఎలా ఉంటుందా అనుకున్నా. కానీ ఏం సుఖం బ్రో, ఆ ట్రాజడీ కాస్త మళ్ళీ కామెడీనే అయింది. ఎన్ని హింట్లు ఇచ్చాను బ్రో, ఎన్నిసార్లు మీ రూమ్కి వచ్చాను. ఆ మనీ గురించి గుచ్చి గుచ్చి ఎందుకు అడిగాను? నేను మీ రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం అనుకున్నాను.
హే, ఈ సోదంతా ఎందుకు? అసలు దొంగ నువ్వా కాదు చెప్పు.
వీడికి ఇంకా ఎలగలేదు. నేనే దొంగ, బ్రాడ్ పిట్ అనే నేనే దొంగ, ఓకేనా?
రేయ్ అసలు దొంగ వీడా అంట్రా?
ఈడొకడు.
ఎంత నమ్మానురా నిన్ను.
అమ్మయ్య, వీడికి ఇప్పుడు వెలిగింది.
You dirty Brad Pitt, అసలు డబ్బులు ఎలా కొట్టేశావు?
మీ రూమ్లో ఒక సీక్రెట్ డోర్ ఉంది.
Secret room.
Secret Dora?
Secret Dora ఎక్కడా?
ఆ డోర్ ఎవరో కాదు, నువ్వే.
నేనా? ఆ రే సోమను చెప్పురా.
అన్నా, బ్యాట్ పిట్కి రెంట్ ఇచ్చేది ఉంది కదా, డబ్బులు డెబిట్ చేసి ఇచ్చేవా?
ఇలాంటి పనులు నాకు చెప్పకురా.
అన్నా, కార్డ్ నీ దగ్గర ఉంది కదా అన్నా, నువ్వు కూడా బయట ఉన్నావు, ఇచ్చేయచ్చుగా.
ఆ సరేలే తీసుకొస్తాను బ్రో.
చెప్పు బ్రో.
ఏటీఎం దగ్గర ఆపండి బ్రో, డబ్బులు తీసుకోవాలి.
Sure bro, why not
Okay bro.
bro. A time వచ్చింది బ్రో?
ఏటీఎం వచ్చేసిందా బ్రో? మీరేమనుకోపోతే డబ్బులు డ్రా చేసుకొస్తారా? ఆ పిన్ నంబరు.